మీకు తెలుసా, ఆయుర్వేదం ప్రకారం రోజుకొక్కసారైనా కిచిడి తినాలని చెప్తారండి. పప్పులతో పాటు వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు మామూలు రైస్ కంటే ఇలా కిచిడి చేసుకొని తినడం ద్వారా ఎంతో హెల్తీగా ఉంటారు. ప్రాసెస్లోకి వెళ్దామా? గ్లాస్ బియ్యం తీసుకున్నాను, అంటే పావు కేజీ రైస్కి పావు కప్పు ఎర్రపప్పు, పావు కప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు, ఈ మూడు రకాల పప్పులు తీసుకున్నాను. ఇవన్నీ కూడా బియ్యంలో కలుపుకొని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. మీరు ఒకవేళ ఒకటే రకం పప్పు వేసుకుంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువగా వేసుకోండి, సరిపోతుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ డిన్నర్కైనా బాగుంటుందండి. ఎప్పుడైనా ఏమైనా కర్రీస్ లేనప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేస్తూ ఉన్నాను. టైం ఉంటే కడిగి పక్కకు పెట్టొచ్చు, లేదంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక టమాటా, క్యారెట్, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి పక్కకు పెట్టాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి ఒక స్పూన్ నెయ్యితో పాటు కొంచెం ఆయిల్ వేస్తూ ఉన్నాను. ఆయిల్ కాస్త కాగిన తర్వాత హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే షాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించండి. పప్పుల్లో మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను 3 రకాల పప్పులు వేస్తూ ఉన్నానండి. కావలసిన పోషక విలువలన్నీ కూడా అందుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అంతా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అనేది నేను క్యారెట్, టమాటా తీసుకున్నాను కదా, మీరు ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, ఆలు వేసుకోవచ్చు, ఇలా టేస్ట్కి తగినట్టుగా ఉన్న కూరగాయలు వేసుకోవచ్చు అండి. క్యారెట్, టమాటా అంతా కూడా అంత మగ్గనవసరం లేదు. ఎలాగో రైస్ వేస్తాం కాబట్టి రైస్తో పాటు ఉడికిపోతాయి. ఒక్క నిమిషం ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్లేస్లో మీరు అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చు. అప్పుడు కూడా ఇంకా టేస్ట్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత పసుపు కొంచెమే వేస్తూ ఉన్నాను. పసుపు ఎక్కువగా వేయడం ద్వారా కలర్ అంతా ఎల్లోగా ఉంటుందని నేను కొంచెమే వేసానండి. తర్వాత ధనియాల పొడి. ధనియాల పొడి అనేది ఆప్షనల్, మీరు మసాలాలు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే కొద్దిగా ధనియాల పొడి వేసాను టేస్ట్ కోసం. తర్వాత కొత్తిమీర అంతా కూడా ఒకసారి కలుపుకొని వాటర్ అనేది ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేస్తూ ఉన్నాను. పప్పులకి మనకి అంతేం పట్టదండి, ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఒక పావు గ్లాస్ వాటర్ ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కూడా టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. కొత్తిమీరతో పాటు పుదీనా కూడా వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత నీళ్లు మరిగేటప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యము, రైస్ అంతా కూడా పప్పులు వేసేసేయాలి. ఇలా అంతా కూడా వేసేసిన తర్వాత 2 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. మామూలుగా కంటే ఇలా కుక్కర్లో చేసుకుంటే రైస్ అనేది ఈవెన్గా చక్కగా ఉడికిపోతుందన్నమాట కిచిడి అంతా కూడా. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు అనేది ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చేసాక వెంటనే తీయొద్దు, ఒక 10 నిమిషాల సేపు మనము పక్కకి అలాగే పెట్టేసేయాలి. అంత ఆవిరంతా పోయిన తర్వాత తీసి చూస్తే ఎంతో టేస్టీ టేస్టీ అయినా హెల్దీ అయినా కిచిడి అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే ఎక్కువగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే చేస్తూ ఉంటానన్నమాట. చక్కగా ఉడికిపోయింది కదా క్యారెట్ అంతా కూడా, మరీ మెత్తగా అవ్వలేదు, అలాగని పొల్లులు పొల్లులుగా లేదు, ఈవెన్గా అన్నీ కూడా ఉడికిపోయాయి. దీని కాంబినేషన్గా మనము ఏదైనా అంటే రైతా తీసుకోవచ్చు, ఏదైనా పచ్చడి ఇంట్లో ఉంటే వేసేసుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ పచ్చడి ఉంటే పిల్లలకి మార్నింగ్ ఇలా రైస్ పెట్టేస్తున్నాను అనమాట నిమ్మకాయ పచ్చడితోటి. మీకు ఒకవేళ నచ్చితే వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.